హాయ్ ఫ్రెండ్స్, ధర్మరాజు మార్కండేయ మహర్షిని మీకన్నా వయసులో వృద్ధులైన వారు ఉన్నారా అని అడుగుతాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. మార్కండేయ మహర్షి చెప్తూ ఉన్నాడు, ధర్మరాజా, పూర్వము ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతను చేసిన పుణ్యం వలన చాలా కాలం పాటు స్వర్గసుఖాలు అనుభవించాడు. పుణ్యం క్షీణించడం వలన అతన్ని మరలా దేవతలు భూలోకానికి పొమ్మన్నారు. ఇంద్రద్యుమ్నుడు నా వద్దకు వచ్చి ఇలా అన్నాడు, మహర్షి, నేను ఇంద్రద్యుమ్నుడును, నేను నీకు తెలుసా అని అడిగాడు. అయ్యా, నువ్వెవరో నాకు తెలీదు. హిమాలయ పర్వతాల్లో నివసించే ప్రేవారకర్ణుడు అనే గుడ్లగోబ వయసులో నాకన్నా పెద్దది, దానిని అడుగని చెప్పాను. ఇంద్రద్యుమ్నుడు నన్ను కూడా తనతో రమ్మన్నాడు. నేను వృద్ధాప్యంతో ఉండడం వలన రాలేనన్నాను. అతను ఒక గుర్రం రూపం ధరించి నన్ను మోసుకుని వెళ్ళాడు. ఆ గుడ్లగోబను కూడా అదేవిధంగా అడిగాడు. గుడ్లగోబు కూడా, అయ్యా, నేను కూడా నిన్ను ఎరుగను, కానీ ఇంద్రద్యుమ్నము అనే కొలనులో నాళీకజంఘుడనే కొంగ ఉంది, దానికి తెలిసి ఉంటుంది అని చెప్పింది. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు నన్ను గుడ్లగోబును మోసుకొని నాడీజంఘుని వద్దకు వెళ్ళాడు. అతనిని కూడా తనను తెలుసా అని అడిగాడు. నేను కూడా నిన్ను ఎరుగును, నాకంటే చిరకాల జీవి అయిన తాబేలుంది, దానికి తెలిసేమో అడగండి అని చెప్పింది. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు నన్ను గుడ్లగోబను కొంగను మోసుకొని తాబేలు వద్దకు వెళ్ళాడు. తాబేలును కూడా తనను తెలుసా అని అడిగాడు. దానికి తాబేలు, అయ్యో, నేను ఎరకపోవడం ఏమిటి, ఆయన మహాత్ముడు, గుణాత్ముడు, ఆయన నన్ను ఎన్నో ఆపదల నుండి కాపాడాడు. ఆయన ఎన్నో యజ్ఞాలు చేశాడు. బ్రాహ్మణులకు ఆవులను దానాలు చేశాడు. ఆయన దానాలు చేసిన ఆవుల గిట్టెల రాపిడితోనే ఆ మడుగు ఏర్పడిందని చెప్పింది. తాబేలు చెప్పిన మాటలు విని దేవతలు విమానం తీసుకుని వచ్చారు. అయ్యా, మీరు పుణ్యాత్ములు, మీకు శాశ్వతంగా స్వర్గలోక ప్రాప్తి లభించింది, మీరు స్వర్గానికి రావాలి అని చెప్పారు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, అయ్యా, నా మాట ప్రకారము ఈ కొంగ గుడ్లగోబ నా వెంట వచ్చారు. నేను వారిని వారి వారి స్థలాలలో దింపి వస్తాను, కొంచెం ఉండండి అని చెప్పి వారిని వారి వారి స్థలాల్లో దింపి వచ్చాడు. తరువాత విమానం ఎక్కి దేవతలతో కలిసి స్వర్గానికి వెళ్ళాడు అని మార్కండేయుడు ధర్మరాజుకు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు మార్కండేయ మహర్షితో, మీకన్నా వయసులో వృద్ధుల గురించి చెప్పారు. ఇక్ష్వాకు వంశంలో జన్మించిన కువలయాశ్వునికి దుందుమారుడు అనే పేరు ఎలా వచ్చిందో చెప్పండి అని అడుగుతాడు. దానికి మార్కండేయుడు ఇలా చెప్పసాగాడు. ఉదంకుడు అనే మహర్షి విష్ణువుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి విష్ణుమూర్తి సాక్షాత్కరించాడు. ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు.
దేవా, నువ్వు సాక్షాత్కరించడమే గొప్పవరం. నాకు ఎల్లప్పుడూ సత్యం, ధర్మం, శమము మొదలైన వాటి మీద లగ్నం అయ్యేటట్టు, నా మనసు ఎల్లప్పుడూ నీ మీద లగ్నం అయ్యేటట్టు వరం ప్రసాదించు అని కోరాడు. ఉదంక, నీకు పరమ జ్ఞానయోగం సిద్ధిస్తుంది. మూడు లోకాలకు హితమైన కార్యం ఒకటి నీ వలన సిద్ధిస్తుంది. దుందుడు అనే రాక్షసుడు లోకాలకు హాని కలిగిస్తున్నాడు. అతడిని సంహరించడానికి నువ్వు బృహదశ్వ కుమారుడైన కువలయాశ్వుని ఆయత్తం చేయాలి. ఆ రాజు నాచే ప్రసాదించబడిన యోగబలం చేత, నీ యొక్క ప్రయత్నం చేత ఆ రాక్షసుని సంహరించడానికి సమర్థుడు. ఇలా చేస్తే లోకాలన్నీ సంతోషిస్తాయి అని చెప్పి విష్ణుమూర్తి మాయమయ్యాడు. ఉదంకుడు తన తపస్సును కొనసాగించాడు. ధర్మరాజా, కువలయాశ్వుడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఇక్ష్వాకపు గొప్ప రాజు. అతని వంశవృక్షం ఇలా ఉంది. ఇక్ష్వాకుని కొడుకు అనేనుడు, అతని కొడుకు పృథుడు, అతడి కొడుకు విశ్వగుడు, విశ్వగుని కొడుకు ఆర్ద్రుడు, ఆర్ద్రుని కొడుకు యవనాశ్వుడు, అతని కొడుకు శ్రావస్తుడు, అతని కొడుకు బృహదశ్వుడు. ఆ బృహదశ్వుని కొడుకే ఈ కువలయాశ్వుడు. కువలయాశ్వునికి ఇరవై ఒక్క వేల మంది కొడుకులు పుట్టారు. అందరూ మహాబలవంతులు, అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరినవారు. బృహదశ్వుడు కువలయాశ్వునకు రాజ్యం అప్పగించి తపోవనాలకు పోవడానికి నిశ్చయించుకున్నాడు. ఈ విషయం తెలుసుకుని ఉదంకుడు బృహదశ్వుని వద్దకు వచ్చాడు. రాజా, నువ్వు అడవులకు పోయి తపస్సు చేస్తే పుణ్యం వస్తుందా? ఇక్కడే ఉండి రాజ్యపాలన చేస్తూ ప్రజలను రక్షించు. అప్పుడు సాధువులైన మాలాంటి వారికి రక్షణ ఉంటుంది. ఇది కూడా నీ కర్తవ్యమే కదా. పూర్వకాలంలో మధుకైటభులు అనే రాక్షసులు ఉండేవారు. వారి కుమారుడు ధుంధుడు అనేవాడు ఉన్నాడు. వాడు బ్రహ్మదేవుని మెప్పించి వరాలు పొందాడు. ప్రస్తుతం వాడు మా ఆశ్రమానికి దగ్గరలో ఒక సొరంగంలో నిద్రిస్తున్నాడు. వాడి నిశ్వాసముల వల్ల వచ్చే గాలికి ధూమము, ఇసుక చెలరేగుతూ ఉంది. అందువల్ల మా ఆశ్రమాలకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి నువ్వు ఆ దుర్మార్గుడిని సంహరించి మా ఆశ్రమాలకు రక్షణ కల్పించాలి. అది కాక ధుంధుడిని సంహరించడానికి తన శక్తిని అందిస్తానని మహావిష్ణువు కూడా చెప్పాడు. అందుకని మీరు ఆ రాక్షసుని సంహరించి తర్వాత తపోవనాలకు వెళ్ళవచ్చని కోరాడు. మహాత్మా, ఆ రాక్షసుని సంహరించడానికి నా కుమారుని పంపుతాను. నాకు తపోవనాలకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వండి అని కోరాడు. ఉదంకుడు అంగీకరించాడు. అప్పుడు ధర్మరాజు, మహాత్మా, ఆ మధుకైటభులు ఎవరు? వారి వృత్తాంతము తెలియపరచండి అని మార్కండేయుని కోరాడు. ధర్మరాజా, ముల్లోకములు ఒక మహాసముద్రంగా ఉండగా విష్ణుమూర్తి ఆదిశేషుని మీద శయనించి యోగనిద్రలో ఉన్నాడు. తర్వాత కొంతకాలానికి మధుకైటభులని రాక్షసులు విజృంభించి దేవతలను బాధిస్తూ చివరికి విష్ణువు నాభిలో నుండి పుట్టిన కమలంలో ఉన్న బ్రహ్మదేవుని కూడా బాధించసాగారు. బ్రహ్మదేవుడు పెద్ద పెట్టున ఆక్రందన చేశాడు. అప్పుడే విష్ణుమూర్తి యోగనిద్ర నుండి మేల్కొన్నాడు. మధుకైటభులు చేస్తున్న ఆగడాల గురించి విన్నాడు. వారి వద్దకు వెళ్ళాడు. మధుకైటభులారా, మీ బలానికి శౌర్యానికి సంతోషించాను. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగాడు.
దానికి వారు నవ్వి, మేమే నీకు వరాలు ఇస్తాం, కోరుకో అని గర్వంతో అన్నారు. వెంటనే విష్ణువు, మీరు ఆడిన మాట తప్పకండి, నేను వరం కోరుకుంటున్నాను. లోకాలకు ప్రీతి కలిగించేటట్టు మీరిద్దరూ ఇప్పుడే నాచే మృత్యువును పొందండి అని కోరుకున్నాడు. ఓ విష్ణుదేవ, మేము ఆడిన మాట తప్పము. మేమే మా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే మమ్మల్ని జలము లేని చోట చంపాలి, ఇది నియమం అని అన్నారు. ఆ సమయంలో మూడు లోకాలు జలమయమై ఉన్నాయి. అప్పుడు విష్ణువు తన తొడల మీద వారిని పడుకోబెట్టి చక్రాయుధంతో వారిని సంహరించాడు. అది మధుకైటభుల కథ. ఉదంకుడు కోరిన ప్రకారము బృహదశ్వుడు తన కుమారుడు కువలయాశ్వుని మధుకైటభుల కుమారుడైన దుందుమ్ని మీదకి దండయాత్రకు పంపాడు. విష్ణుదేవుడు తన శక్తిని కువలయాశ్వునిలో ప్రవేశపెట్టాడు. కువలయాశ్వుడు సముద్ర తీరంలో విడిది చేశాడు. ఇసుక తెన్నెలు తవ్వించాడు. అక్కడ నిద్రిస్తున్న రాక్షసుని చూశాడు. భటులు అతన్ని అతి కష్టంతో నిద్రలేపారు. వాడు వదిలిన గాలి అగ్నిజ్వాలలై కువలయాశ్వుని కుమారులు ముగ్గురు తప్ప అందరూ మరణించారు. కువలయాశ్వుడు ఆ రాక్షసునితో యుద్ధం చేశాడు. కువలయాశ్వుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రం ఆ రాక్షసుని శరీరాన్ని ముక్కలు చేసింది. అలా ఆ రాక్షసుని చంపిన కువలయాశ్వుడు అప్పటి నుండి దుందుమారుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. అప్పుడు దేవతలు, ఉదంకుడు, మహర్షులు కువలయాశ్వుని వరం కోరుకోమని అన్నారు. మహాత్మా, నాకు ఎల్లప్పుడూ విష్ణుభక్తి కలిగి ఉండేటట్టు, బ్రాహ్మణ భక్తి కలిగి ఉండేటట్టు, నిరంతరము దాన ధర్మాలు చేసే శక్తి కలిగి ఉండేటట్టు వరం ప్రసాదించండి అని కోరాడు. వారు అతను కోరిన వరాలు సంతోషంతో అనుగ్రహించి తమ తమ స్థానాలకు వెళ్ళారు. కువలయాశ్వుడు తన రాజ్యానికి వెళ్ళి ప్రజారంజకంగా పరిపాలించాడు అని మార్కండేయుడు ధర్మరాజుకు చెప్పాడు.